భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి జాతీయ అధ్యక్షుడు అర్నాబ్ చటర్జీ ముఖ్య అతిథిగా హాజరై తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా డాక్టర్ నాగార్జున, ఎన్వీవీ మహిళా అధ్యక్షురాలిగా శ్రీమతి భాగ్యలక్ష్మికి నియామక పత్రం అందజేశారు. అనంతరం రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ,
గవర్నర్ గారిని కలవడం జరిగింది, విష్ణుప్రియ గారు, విష్ణుదేవ్ వర్మ గారిని, సారీ, ఆయనతో ఈ కార్మికుల కష్టాల గురించి చర్చించడం జరిగింది. అలాగే తెలంగాణలో మనం చూస్తే ఈ స్ట్రీట్ వెండర్స్ అంటూ సపరేట్ వెండింగ్ జోన్స్ ఇలాంటివి కూడా లేవు. సో వాటి కోసం ఒక request. Auto drivers, rickshaw drivers, cab drivers వీళ్ళందరికీ కూడా ఈశ్రమ్ కార్డ్స్ అవేర్నెస్ అనేది చాలా తక్కువగా ఉందండి తెలంగాణ రాష్ట్రంలో. ఆ ఈశ్రమ్ కార్డ్స్ వల్ల 169 టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ మన సెంట్రల్ గవర్నమెంట్ అందజేస్తుంది. సో ఈశ్రమ్ కార్డ్స్ అవేర్నెస్ క్రియేషన్స్ కోసం కూడా మేము రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అలాగే కార్మికుల కష్టాల్ని, వాళ్ళకి కావాల్సిన కనీస వసతుల్ని, తర్వాత వాళ్ళకి కావాల్సిన విద్య, వైద్యం ఇటువంటి వాటి గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. సో ఇప్పుడు ఈరోజు నేను ఈ బాధ్యతను స్వీకరించిన తర్వాత మెయిన్గా నా ఫోకస్ అంతా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం అంతా ఈ బీజేఎంసీ లక్ష్యాన్ని, అంటే బీజేఎంసీ అనేది కేవలం ఒక ట్రేడ్ యూనియన్ సంస్థే కాదండి, ఇది ఒక ఉద్యమం లాంటిది. సో దీన్ని నేను బాధ్యతలు స్వీకరించుకున్న తర్వాత నిజంగానే ఒక ఉద్యమం లాగా చేస్తానని ప్రతిజ్ఞ చేస్తూ నా వల్లైనంత సహకారాన్ని మన కార్మికులందరికీ కూడా అందజేస్తారని మనం చేస్తున్నాం.
సార్, మీరు అంటే కీలకంగా ఇది చాలా పెద్ద బాధ్యత. మీరు కార్మికుల గురించి ఇంకా ఏం కొత్త స్కీమ్లు?